సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి కాళ్లకు గజ్జెలు కట్టింది మెడలో హారము వేసింది పిలిచిన వెంటనే పలికింది అడిగినదంతా ఇచ్చింది సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి ధనములిచ్చును ధనలక్ష్మి ధాన్యములిచ్చును ధాన్యలక్ష్మి లక్ష్మి వరములనిచ్చును వరలక్ష్మి సంతానమిచ్చును సంతాన లక్ష్మి అందరూ చేరి రండి రకరకాల పూలు తేరండి దేవికి అర్పణ చేయండి దేవి రూపము చూడండి సాయంకాల సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి చూడండి ముత్యాల హారము చూడండి నరండి వజ్రకిరీటము చూడండి ముత్యాల హారము చూడండి నాగాభరణము చూడండి మంగళ రూపము కనరండి సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి চু বরলক্ষ্মী হচ্ুন তালে